హాయ్ అందరికీ, పచ్చి కొబ్బరి పాలతో ఒకసారి ఈ విధంగా స్వీట్ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా పచ్చి కొబ్బరిని ఈ విధంగా కట్ చేసుకోవాలి. వెనకాల ఉండే పొట్టును కూడా తీసేయాలి. ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత ఒక కప్పు వరకు వాటర్ని వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టండి. తర్వాత మళ్ళీ ఇంకో కప్పు వరకు వాటర్ని వేసి ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక గిన్నెలో కాటన్ క్లాత్ వేసి మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అందులో వేసుకోండి. అలాగే ఒక కప్పు వరకు వాటర్ని వేసుకొని ఈ విధంగా ఒత్తుకున్నట్లయితే చిక్కని పాలు వస్తాయి మనకి. ఇక్కడ మనకి మొత్తం 3 కప్పుల వరకు కొబ్బరి పాలు వస్తాయి. 3 కప్పుల వరకు వాటర్ వేసుకున్నాం కాబట్టి ఏ కప్పుతో అయితే వాటర్ వేసుకున్నామో అదే కప్పుతో దొడ్డటుకుల్ని గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసిన దొడ్డటుకుల్ని కొబ్బరి పాలలో వేసి కలపండి. ముందుగా మనకి లూజ్గా కనిపిస్తుంది, కానీ ఒక 5 నిమిషాల తర్వాత గట్టి పడుతుంది. తర్వాత మందంగా ఉండే కడాయి తీసుకొని ఒక 2 కప్పుల వరకు బెల్లంని వేసుకొని హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకోండి. ముందుగా మనం ఏ కప్పుతో అయితే వాటర్ని తీసుకున్నామో అదే కప్పుతో అన్ని కొలతలు తీసుకోవాలి. ఇక్కడ బెల్లం కరిగితే సరిపోతుంది, పాకం రావాల్సిన అవసరం ఏం లేదు. ముందుగా పాలలో కలిపి పెట్టుకున్న అటుకుల పొడిని ఇందులో వేసుకొని కలపండి. స్టవ్ని మీడియం టు సిమ్లో పెట్టుకుంటూ ఈ విధంగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోండి. లాస్ట్లో 1.5 స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. కొంచెం లోతుగా ఉండే ఇలాంటి గిన్నెలో స్వీట్ మొత్తాన్ని వేసుకొని సమానంగా అనుకోండి. చల్లారిన తర్వాత దానిపైన ప్లేట్ పెట్టేసి రివర్స్లో వేసుకోండి. ఈజీగా బయటకు వచ్చేస్తుంది. అంతే అండి, మన కొబ్బరి పాలతో చేసిన స్వీట్ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఉంటుంది. ఈ స్వీట్ని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.